చేయవలసిందిగా కోరుకుంటూ తమ ద్వారా, అలాగే ఎడం కాలువ అధ్యక్ష 15 కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంటుంది, 15 కిలోమీటర్ల పొడవునా ఈ ఎడం కాలువ ఉంటుంది అధ్యక్ష. మా ప్రాంతంలో ఉరవటివారిపాలెం మండలం, లింగసముద్రం మండలం ఈ ప్రాంత రైతులు ఎడం కాలువని కలగా మిగిలిపోయే పరిస్థితులు అధ్యక్ష. ఈ కాలువని 2018లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా నియోజకవర్గం మా గ్రామం రావడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు జీవో నెంబర్ 116 ద్వారా ఈ కాలువని వైండ్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళా తర్వాత వచ్చిన ప్రభుత్వం కనీసం ఆ ఎడం కాలువ మీద పట్టించుకున్న పాపాన పోలేదు అధ్యక్ష. కంపల్సరిగా ఆ కాలువని ఇంకొకటి సార్, tdp ప్రభుత్వ హయాంలో మా రాళ్ళపాడు రిజర్వాయర్ని డ్రిప్ పథకంలో చేర్చడం జరిగింది అధ్యక్ష.
నాగేశ్వరరావు, మీకు ఏం కావాలో క్లియర్గా చెప్పండి సార్.
తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మూడు కార్యక్రమాలని త్వరగా చేసి మా ప్రాంత రైతులను కాపాడాలని గౌరవ మంత్రివర్యులు తమ ద్వారా కోరుకున్నాను అధ్యక్ష.
Shrimati Palle Sindhura.
Thank you అధ్యక్ష. దక్షిణ భారతదేశంలో సత్యసాయి జిల్లా చాలా వెనుకబడిన జిల్లా అధ్యక్ష. ఇందులో గత 33 సంవత్సరాలుగా 19 సార్లు కరువు వచ్చింది. పుట్టపర్తి నియోజకవర్గంలోని 6 మండలాలకి సస్యశ్యామలం చేయాలనే గొప్ప ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో 193 చెరువులు హంద్రీ నీవా ద్వారా నింపాలని జీవో నంబర్ RT 201 ద్వారా 3.34 క్రోర్స్తో ఒక డిపిఆర్ని శాంక్షన్ చేయించడం జరిగింది అధ్యక్ష. కానీ తర్వాత 2021లో ఈ జీవో ఎంఎస్ నెంబర్ 36 ద్వారా 864 క్రోర్స్ దీనికి రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్ట్ కింద అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా వచ్చింది అధ్యక్ష. కానీ ఈ వర్క్లన్నీ ఆగిపోయాయి అధ్యక్ష. కానీ ఈ వర్క్ కంప్లీట్ అవుతే మా నియోజకవర్గంలో దాదాపు 10,000 ఎకరాలకి పూర్తిగా సాగులోకి వస్తుంది. అలాగే 2,24,000 మందికి తాగునీటి సమస్య తీరిపోతుంది అధ్యక్ష. ఇది పుట్టపర్తి నియోజకవర్గం ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. అలాగే ఒక చాలా వరంగా మారుతుంది, మరో కోస్తాగా మా నియోజకవర్గం మారుతుంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యుల్ని ఇది తిరిగి ప్రారంభించమని కోరుతున్నాను. అలాగే ఇది త్వరగా పూర్తి చేయమని కోరుతున్నాను అధ్యక్ష.
Thank you.
Thank you.
Ramakrishna Reddy garu.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది ప్రధానమైనగా మనకి గోదావరి డెల్టా ఆధునీకరణ అవసరం ఉంది. ఆ ఆలోచన ప్రభుత్వానికి ఏదైనా ఉందా? ఎందువల్లంటే గోదావరి డెల్టాలో ప్రధానంగా ఎప్పుడో సర్ ఆర్థర్ కాటన్ నిర్మాణం చేసిన ఈ గోదావరి డెల్టా పూర్తిగా పూడిక తీత లేక, గుర్రపుడెక్క లేక, ఈక అనేక ఇబ్బందులు.